టాలీవుడ్లో ఎక్స్పెరిమెంటల్ హీరో ఎవరు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగితే సూపర్ అక్కినేని నాగార్జున గారి పేరే చెప్తుంది. నిజమే, మరి ఒప్పుకోవాల్సిందే. కెరీర్ బిగినింగ్లో శివ, అంతం లాంటి ఎక్స్పెరిమెంట్స్, దాని తర్వాత కల్ట్ క్లాసిక్ లవ్ స్టోరీస్లో గీతాంజలి, దాని తర్వాత ఫ్యామిలీ డ్రామా ఎమోషనల్ డ్రామాలో కల్ట్ క్లాసిక్ నిన్నే పెళ్ళాడతా, దాని తర్వాత వేరే హీరోలందరూ కూడా కమర్షియల్ మూవీస్ చేస్తూ హిట్స్ కొడుతున్న టైంలో లేదు నేను డివోషనల్ మూవీ చేస్తానని చెప్పి అన్నమయ్య చేశారు, అదొక కల్ట్ క్లాసిక్. దాని తర్వాత వేరే హీరోలందరూ కూడా ఒక టైప్ ఆఫ్ మూవీస్ చేస్తుంటే లేదు నేను పాత్ బ్రేకింగ్ మూవీ చేస్తానని చెప్పి గగనం మూవీ చేశారు. It deserved more success. గగనం లాంటి మూవీ నాగార్జున గారు తప్పితే వేరే ఏ హీరో కూడా టాలీవుడ్లో పుల్ ఆఫ్ చేసేవారు కాదు. అంత అద్భుతమైన సినిమా, పాత్ బ్రేకింగ్ మూవీ, ఆ జానరే డిఫరెంట్ అసలు. సో అలాంటి మూవీ నాగార్జున గారు చేసినందుకు అంత అప్రిషియేషన్ దక్కిందా? స్టిల్ నాగార్జున గారు ఎక్స్పెరిమెంట్స్ చేయడం ఆపారా? ఆపలేదు. That is king Nagarjuna. ఒకసారి అప్రిషియేట్ చేద్దాం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా టాలీవుడ్ చరిత్రలో నాగార్జున గారికి సపరేట్ అధ్యాయమే ఉంటుంది. That's true. అయితే ఇందాకే ఒక అప్డేట్ చూశాను నాగార్జున గారికి సంబంధించి. అది చాలామంది గాసిప్ అంటున్నారు, బట్ నిజమై ఉండొచ్చు. Because Nagarjuna గారి ట్రాక్ రికార్డ్ అలాంటిది. నాగార్జున గారిని సోలో హీరోగా చూడాలని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అక్కినేని ఫ్యాన్స్ చాలామంది, నాలాంటి అభిమానులు చాలామంది ఉన్నారు నాగార్జున గారికి. అయితే నాగార్జున గారు సోలో హీరోగా సినిమా చేయడానికి ఇంకా టైం తీసుకుంటున్నారు. కూలీ, కుబేరా లాంటి మూవీల్లో ఆయన పాత్రలు పోషిస్తున్నప్పటికీ, మంచి పాత్రలు పోషిస్తున్నప్పటికీ సోలో హీరోగా చూస్తే అదొక కిక్. మధ్యలో తండేల్ లాంటి మూవీ వచ్చింది అక్కినేని ఫ్యాన్స్కి, బట్ ఆకలి తీరలా. Because Nagarjuna గారిని బిగ్ స్క్రీన్ మీద సోలో హీరోగా చూస్తే అదొక ఆనందం ఫ్యాన్స్కి. సరే, ఇంతకీ ఆ అప్డేట్ ఏంటంటే నాగార్జున గారు రీసెంట్లీ ఒక డెబ్యూ డైరెక్టర్, ఒక యువ రచయిత చెప్పిన స్క్రిప్ట్ విన్నారట, ఆయనకి నచ్చిందట, ఆల్మోస్ట్ ఓకే చేశారు. కొన్ని కొన్ని కరెక్షన్స్ చెప్పారట. ఆ కరెక్షన్స్ కూడా ఓకే అయిపోతే ఫుల్ బౌండెడ్ స్క్రిప్ట్తో నాగార్జున గారు టోటల్లీ కన్విన్స్ అయితే ఆ సినిమా పట్టాలెక్కిపోతుంది. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే వేరే హీరోలందరూ కూడా హిట్ కొట్టిన డైరెక్టర్స్తో, పెద్ద పెద్ద డైరెక్టర్స్తో కొలాబరేట్ అవుతుంటే నాగార్జున గారు ఇంకా ఎక్స్పెరిమెంట్స్ ఎందుకు చేస్తున్నారు? నాగార్జున గారు ఇంకా ఎందుకు కొత్త టాలెంట్ని పరిచయం చేయడానికి ఉవ్విళ్ళూరుతున్నారు? ఫ్యాన్స్కి కాస్త కోపం రావచ్చు అండి, నిజమే. మా హీరో ఎందుకు పెద్ద పెద్ద డైరెక్టర్స్తో సినిమాలు చేయట్లేదు, మా హీరో ఎందుకు హిట్ డైరెక్టర్స్తో కొలాబరేట్ అవ్వట్లేదు అని చెప్పి ఫ్యాన్స్కి సోషల్ మీడియాలో నాగ్ గారి మీద పెద్ద కంప్లైంట్సే ఉన్నాయి. బట్ స్టిల్ నాగార్జున గారు కొత్త టాలెంట్ని పరిచయం చేయడానికి ముందు ఉంటున్నారు. వేరే ఏ హీరో అయినా ఇలాంటి గట్సీ డెసిషన్ తీసుకుంటారా ప్రస్తుత ఫేజ్లో అంటే కష్టమనే చెప్పాలి. Because for example Anil Ravipudi సంక్రాంతికి వస్తున్నాం హిట్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కొలాబరేట్ అయ్యారు. దానికి ముందు వాల్తేరు వీరయ్యతో హిట్ కొట్టిన బాబీతో నందమూరి బాలకృష్ణ గారు డాకు మహారాజ్ కోసం కొలాబరేట్ అయ్యారు. అలానే అఖండతో హిట్ కొట్టిన బోయపాటి శ్రీనుతో మళ్ళీ కొలాబరేట్ అయ్యారు. అఖండ టూ సినిమా తీస్తున్నారు. ప్రస్తుతం హీరోలందరూ కూడా తమ మార్కెట్ పరిధిని పెంచుకుంటున్నారు. హిట్ డైరెక్టర్స్తోనే, తమకి హిట్ ఇచ్చిన డైరెక్టర్స్తోనే, మార్కెట్లో ఉన్న డైరెక్టర్స్తోనే సినిమాలు చేస్తున్నారు. బట్ ఇంకా నాగార్జున గారు కొత్త టెక్నీషియన్స్కి అవకాశం ఇస్తున్నారు. ఆయన గట్స్కి హ్యాట్స్ ఆఫ్. వైల్డ్ డాగ్తో ఒక కొత్త డైరెక్టర్, దాని తర్వాత గోస్ట్ అనే మూవీ ప్రవీణ్ సత్తారు, ఆయన మార్కెట్లో లేరు, అయినా కానీ ఆయనతో సినిమా తీశారు. Because experiment. అలానే నా సామిరంగతో మరొక డెబ్యూ డైరెక్టర్ లాంచ్ అయ్యాడు. సీనియారిటీ వచ్చాక ప్రెసెంట్ ఫేజ్లో వేరే హీరోలందరూ కూడా మల్టీ స్టారర్ చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. బట్ నాగార్జున గారు కూలీతో రజనీకాంత్తో కొలాబరేట్ అయ్యారు. లోకేష్ కనగరాజ్ డైరెక్టర్. సూపర్ ఉండబోతుందంట మూవీ. ఆల్రెడీ నాగార్జున గారి లుక్ కూడా బయటకు వచ్చింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది ఆయన లుక్, పర్సనాలిటీ కూడా. అండ్ కుబేరాలో శేఖర్ కమ్ముల డైరెక్టర్, ధనుష్తో మరొక మల్టీ స్టార్. బట్ సార్, ఒక్క రిక్వెస్ట్ సార్, ఫ్యాన్స్ తరపు నుంచి ఒక్కసారి మీ పర్సనాలిటీకి తగ్గట్టు శివ లాంటి మూవీ ఒకటి చేయండి సార్. తుప్పు వదిలిపోవాలి. ఇప్పటిదాకా సోషల్ మీడియాలో ఎత్తిన ప్రతి వేలు ముడుచుకోవాలి, జారిన ప్రతి నోరు కూడా మూసుకోవాలి. ప్రతి అక్కినేని అభిమాని కాలర్ ఎగరేసుకుని తిరుగుతాడు. Thanks for watching this video. Akkineni fans, please like, share and subscribe.